అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేని వారు, చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి చూసి మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయం. తను వచ్చినా కూడా మీ దృష్టిని మాత్రము మీ వ్యాపారం పైనే ఉంచండి. రాజకీయ రంగంలోని వారికి, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు అయితే వస్తాయి. అన్నింట విజయాన్ని సాధిస్తారు. బంధుమిత్రులు కలుస్తారు, శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగ రంగంలోని వారికి అభివృద్ధి అయితే ఉంటుంది. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక భయాందోళనలు దూరం అవుతాయి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా అయినా ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త పడండి. శుభవార్తలు వింటారు. రహస్య శత్రు బాధలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. శుభకార్య ప్రయత్నాల్లో ఆటంకాలు కూడా ఉంటాయి. వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. ఇక నూతన వస్తు ఆభరణాలు కూడా ఖరీదు చేస్తారు. ముఖ్యమైన కార్యాలు పూర్తవుతాయి. నూతన కార్యాలు ఆలస్యంగా ప్రారంభిస్తారు. అల్పభోజనం వల్ల అనారోగ్యాన్ని పొందుతారు. ఏదో ఒక విషయం మిమ్మల్ని మనస్తాపానికి గురి చేస్తుంది. వీలైనంత వరకు అసత్యానికి దూరంగా ఉండటం మంచిది. అనవసర భయాందోళనకు దూరంగా ఉండండి. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడండి. మనోల్లాసాన్ని పొందుతారు. సోదరులతో వైరం ఏర్పడకుండా ఉండండి. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతా ఆర్థిక ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. నూతన వ్యక్తుల జోలికి వెళ్ళకూడదు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. నూతన వస్తు ఆభరణాలు ఖరీదు చేసేటప్పుడు నాణ్యతను గమనించండి. కీర్తి ప్రతిష్టలు అయితే పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఇతరులకు ఉపకారం చేయడానికి వెనుకాడరు. రుణ బాధలు తొలగిపోతాయి. శత్రు బాధలు ఉండవు. తోటి వారితో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వ్యాపార మూలకంగా ధననష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. కుటుంబ విషయాల అనాసక్తితో ఉంటారు. స్త్రీలు విశ్రాంతి తీసుకోవడం అవసరం. ముఖ్యమైన సమాచారాన్ని అందుకుంటారు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. ప్రయత్న కార్యాల విజయాన్ని సాధిస్తారు. ఈ రోజు స్త్రీలు సంతోషంగా కాలక్షేపం చేస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధననష్టం నుండి తప్పించుకోవడానికి ప్రయాణాలు చేయండి. వృధా ప్రయాణాలు చేయకూడదు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా కోపాన్ని నియంత్రించుకోండి. వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం వహించక తప్పదు. కుటుంబ విషయాలపై అనాసక్తితోనే ఉంటారు. గృహంలో మార్పులు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. లక్కీ సంఖ్య ఇరవై తొమ్మిది. లక్కీ కలర్ అయితే మరి నారింజ. నేటి పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట మరియు నూట ఎనిమిది సార్లు ఓం నమో వెంకటేశాయ నమః అని జపించుట వలన మీ యొక్క దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.